విశాఖ స్టీల్ ప్లాంట్ కు కేంద్రం మంజూరు చేసిన ప్రత్యేక ప్యాకేజీ పదకొండు వేల నాలుగు వందల కోట్లు అమలు చేసేందుకు విధి విధానాలు వేగవంతం చేశామని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ కు కేంద్రం మంజూరు చేసిన ప్రత్యేక ప్యాకేజీ పదకొండు వేల నాలుగు వందల కోట్ల అమలు చేసేందుకు విధి విధానాలు వేగవంతం చేశామని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని బీజేపీ నరసాపురం పార్లమెంట్ కార్యాలయంలో విలేకరులతో ఏర్పాటు చేసిన చిట్చాట్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే ఆలోచన కేంద్రానికి లేదని, అలాంటి ఆలోచన ఉంటే కేంద్రం ప్రత్యేక ప్యాకేజీ కింద పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఎందుకు మంజూరు చేస్తుందని ఆయన ప్రశ్నించారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో సమస్యలు పరిష్కరించి ఏడు పాయింట్ మూడు మిలియన్ల స్టీల్ ఉత్పత్తి లక్ష్యం చేరుకుంటామన్నారు. ప్రస్తుతం విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగులు వీఆర్ఎస్ అమలు చేస్తున్నామని, ఇప్పటి వరకు పదహారు వందల పదమూడు మంది వీఆర్ఎస్ కు దరఖాస్తు చేసుకోగా పదకొండు వందల నలభై ఒక్క మంది అర్హులుగా అధికారులు గుర్తించారని, మిగిలిన వారి విషయంలో ఒక కమిటీ వేయడం జరిగిందన్నారు. అర్హులను గుర్తించి వీఆర్ఎస్ ను మంజూరు చేస్తామన్నారు. మార్చి ముప్పై ఒకటి నాటికి వీఆర్ఎస్ స్కీమ్ అమలు పూర్తి చేయాలని నిర్ణయించినట్టు తెలిపారు. ఇరవై నాలుగు గంటల్లో తొలి విడతగా దరఖాస్తు చేసుకున్న నూట యాభై మందికి వీఆర్ఎస్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇవ్వబోతున్నామన్నారు.
నాలుగు వందల నలభై కోట్లు ఏ రకంగా ఏ సమయంలో విడుదల చేయాలి, అప్పుల రూపేణా బకాయిల రూపేణా ఎంత చెల్లించాలనేటువంటి విషయాల మీద కొంత ఆలోచన చేయడం జరిగింది. ఏదైతే గతంలో సప్లై రా మెటీరియల్ సప్లై చేసినటువంటి సరఫరాదారులకు ఉన్నటువంటి బకాయిలు ఏ విధంగా చెల్లించాలి, ఎంత మేరకు చెల్లించాలి అనేటువంటి విషయాల మీద ఆలోచన చేయడం జరిగింది. అంతేకాదు, ఈవేళ మేము ప్యాకేజీ ప్రకటించిన తర్వాత అప్పటి వరకు ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మాత్రమే పనిచేస్తున్నటువంటి సందర్భంలో మేము ప్యాకేజీ ప్రకటించాక ఇవాళ రెండవ బిఎఫ్ కూడా, రెండవ బ్లాస్ట్ ఫర్నేస్ కూడా పూర్తి వినియోగంలోకి వచ్చి ఈవేళ రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు కూడా పూర్తిగా పనిచేస్తున్నాయి. ఉత్పత్తి పెరిగింది. రాబోయేటువంటి రెండు నెలల కాలంలో మూడవ బిఎఫ్ ను కూడా వినియోగంలోకి తేవడం ద్వారా ఉత్పత్తి సామర్థ్యాన్ని పూర్తి సామర్థ్యం సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నులకు తీసుకురావడం ద్వారా స్టీల్ ప్లాంట్ ని మంచి స్థాయిలోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన మేము చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్యాకేజీ యొక్క ఫలితం ఇవాళ రెండవ బిఎఫ్ పూర్తిగా పనిచేయడం ద్వారా సఫలీకృతమైంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అందుకుమించి విఆర్ఎస్ కు సంబంధించి స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమును కూడా అమలు చేసేటువంటి దిశగా మేము చర్యలు చేపట్టడం జరిగింది. మార్చి ముప్పై ఒకటో నాటికి విఆర్ఎస్ ఏదైతే ఉన్నదో దాన్ని పూర్తిగా పూర్తి చేయాలని మేము కూర్చున్నప్పుడు నిర్ణయం చేయడం జరిగింది. దాదాపు పదహారు వందల పదమూడు మంది విఆర్ఎస్ కి దరఖాస్తు చేసుకున్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ లో.
పదహారు వందల పదమూడులో స్క్రూటినీ చేసి దాదాపుగా పదకొండు వందల నలభై ఒకటి మంది అర్హులుగా గుర్తించాం. మిగతా వారిని కూడా ఏదైతే ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా సాధ్యాసాధ్యాలని పరిశీలించాలనేటువంటి ఆలోచన చేశాం. కాబట్టి విఆర్ఎస్ కార్యక్రమాన్ని కూడా మార్చి ముప్పై ఒకటి లోపు కూడా పూర్తి చేసి నిధులు విడుదల చేయడం ద్వారా విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క నష్టాల్ని భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మేము చేసేటువంటి ప్రయత్నం కార్మిక సంఘాలు చెప్పేటటువంటి అంతా కూడా విన్నాం, వారు కూడా సంతృప్తిగా ఉన్నారు. ట్రేడ్ యూనియన్స్ కార్మికుల హక్కుల కోసం మాట్లాడడం, పోరాడడం అనేది సహజం. మేము కూడా వాళ్ళకే వాళ్ళతో అప్పీల్ చేశాం బహిరంగ, సమయం ఇవ్వండి, అనవసరపు ఆలోచనలు ఎవరు కూడా వద్దు, ఇది ప్రైవేటైజేషన్ అవ్వదు. కొంతమంది మాట్లాడారు, మాకు కూడా బాధ కలిగింది. ఆవేళ సమావేశంలో మాట్లాడా, కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీ ప్రకటించిన ఐదు నిమిషాలకే పదకొండు వేల నాలుగు వందల నాలుగు కోట్లు ప్యాకేజీ ఇస్తే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లో ఇది అనవసరపు ప్యాకేజీ, కేంద్రం సవతి తల్లి ప్రేమ చూపెడతా ఉంది, ఈ ప్యాకేజీ వల్ల స్టీల్ ప్లాంట్ కి ఎటువంటి ఉపయోగం లేదు అనేటువంటి మాటలు వచ్చాయి. దయచేసి ఇటువంటి మాటలు మాట్లాడొద్దు, ప్రచారంలోకి తీసుకురావద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రైవేటైజేషన్ కాదు. ఒకవేళ ప్రైవేటైజేషన్ చేయాలి అని అనుకుంటే వేల పదకొండు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయదు అనేటువంటి ఒక సూక్ష్మమైనటువంటి విషయాన్ని మీ అందరూ కూడా గ్రహించాలని వారికి చెప్పడం.